ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో కిచెన్లో ఈ దిశలో నిలబడి వంటచేస్తే ఆస్తి నష్టం సంభవిస్తుంది, జాగ్రత్త, అనారోగ్య సమస్యలతో బాధపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. వంటగదిలో నిలబడి వంట చేసేటప్పుడు వాస్తు ప్రకారం నిలబడటం వల్ల ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. లేదంటే ఆస్తి నష్టము, అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. సనాతన ధర్మంలో వాస్తు శాస్త్రానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. గృహ, కార్యాలయాల నిర్మాణాలకు వాస్తు నియమాలు సరిగా చూస్తారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లోని వస్తువులు సర్దుకోవటం కూడా ముఖ్యము. అప్పుడే జీవితంలో ఆనందము, సంతోషము ఉంటాయి. సరైన వాస్తుశాస్త్ర సూత్రాలను పాటించడం వల్ల సానుకూల శక్తికి ప్రసరిస్తుంది. ప్రతికూల శక్తులను తొలగించడంలో సహాయపడుతుంది. వాస్తు ప్రభావము జీవితంలోని ప్రతి రంగంపై పడుతుంది. వాస్తు సరిగ్గా ఉంటేనే జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. వ్యాధుల రహితంగా ఉంటారు. ఇంట్లో ముఖ్యమైనది వంటగది. అందుకే వంటగది వాస్తుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇక్కడ తయారు చేసిన ఆహారము శరీరానికి సానుకూల శక్తిని అందిస్తుంది. మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కిచెన్ వాస్తు నియమాలు. వాస్తు ప్రకారము వంటగదిని ఇంటికి ఆగ్నేయ దిశలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కిచెన్ తలుపులు ఇంటి ప్రధాన ద్వారం నుంచి చూడగానే కనిపించకుండా ఉండే విధంగా చూసుకోవాలి. వంట సమయంలో వ్యక్తి తూర్పు దిశలో ఉండాలి. ఇది సూర్యుని దిశగా పరిగణిస్తారు. ఇంట్లో సుఖశాంతులు నెలకొనాలన్నా, రోగాలు రాకుండా ఉండాలన్నా తూర్పు దిశగా ముఖంగా నిలబడి ఆహారం వండుకోవడము ఉత్తమము. స్నానం చేయకుండా వంట చేయకూడదు, తినకూడదు. ఇది అనారోగ్య పరిస్థితులను మరింత దిగజారుస్తుంది. ఊబకాయంతో బాధపడాల్సి వస్తుంది. అదే సమయంలో వంటగదికి పడమట దిక్కున ఆహారాన్ని వండటం వల్ల ఇంటి సభ్యులు చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడాల్సి వస్తుంది. ఆగ్నేయముఖంగా ఆహారాన్ని వండితే అది మీ ఇంటి ప్రశాంతతకి భంగం కలిగిస్తుంది.
ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలి? వాస్తు ప్రకారము వంటగదిలో అల్మరాలు దక్షిణ లేదా పడమట దిశలో ఉండాలి. సుగంధ ద్రవ్యాలు, ఆహార పదార్థాలను వాయువ్య దిశలో ఉంచుకోవాలి. వాస్తు ప్రకారము వంటగదిలో పెట్టుకునే మైక్రో ఓవెన్, మిక్సీ వంటి ఎలక్ట్రానిక్ ఉపకరణాలు మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వీటిని తప్పు దిశలో ఎప్పుడూ ఉంచుకోకూడదు. అలా చేస్తే ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అందుకే విద్యుత్ ఉపకరణాలను ఆగ్నేయ మూలలో ఉంచాలి. ఇంట్లో పెట్టుకునే పాత్రలు స్టాండ్ దక్షిణ దిశలో లేదా పడమర దిశలో పెట్టుకోవాలి. ఏదైనా చిన్న వస్తువు వంటగదికి తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచుకోవడము మంచిది. ఈ దిశలో నిలబడి వంట చేయవద్దు. వాస్తు ప్రకారం వంటగది ముందు ఎప్పుడూ టాయిలెట్ నిర్మించకూడదు. ఇలా చేయడము అశుభంగా భావిస్తారు. వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. లేదంటే అది కుటుంబ సభ్యుల ఆరోగ్యము, ఆర్థిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. దక్షిణము, ఉత్తరము, పడమట దిక్కులు చూస్తూ ఆహారాన్ని వండటం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. అందుకే ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. వంటగది ప్రాంతము, గ్యాస్ పెట్టుకునే ప్రదేశము ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారము ఇంటిలోని పంచభూతాలు సమతుల్యంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇక గోధుమలు, పప్పులు, బియ్యము మొదలైన ధాన్యాలు నిల్వ చేసుకునేందుకు ఉత్తమ దిశ పశ్చిమము లేదా దక్షిణము. ఈ విధంగా వంటగదిని వాస్తు ప్రకారం నిర్మించుకొని ఆర్థికంగా, ఆరోగ్యంగా, సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.